Hello hi friends, welcome to my channel. ఈరోజు అయితే ఎడారిలోకి వచ్చాం. చూడండి ఎడారిలో ఎలా ఉందో. వీడియో అయితే పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి నా ఛానల్ని.
అయితే వదిలేస్తారు ఇక్కడ బయట అయితే చెప్పులు వదిలేసానికైతే ఇదైతే ఇక్కడైతే వాడతారు. ఇంకా లోపలైతే చూపిస్తాను చూడండి. లోపలైతే ఈ విధంగా ఉంటుంది చూడండి, ఎంత అందంగా ఉందో. దివానీ అంటే ఇలా చేసుకుంటారు కువైట్ వాళ్ళు. రాత్రిపూట చాయ్గా తాగేదానికి, ఇదైతే పడుకోవడానికి ఇంకా ఖైమాలు అయితే వేసుకుంటారు. చూడండి ఎలా ఉందో. ఎన్ని చాయ్ సంబంధించి చాయ్గా కంచుకోవడానికి అయితే ఇవన్నీ యూజ్ అయితే చేస్తారు. చూడండి చాయ్గా వాటి అన్ని ఈ బండ మీద అయితే పెట్టి హీట్ అయితే చేస్తారు చాయ్ కావని. ఇప్పుడైతే దివానీ ఇంకా చూడండి ఎలా ఉంది. ఇప్పుడు బయట అయితే గాలి అయితే ఎక్కువ అయితే తోలుతుంది ఈరోజు.
ఇదేనండి ఎడారిలో ఉండే దివాన్ ఇది. ఇక్కడ కూడా అయితే కువైట్ వాళ్ళు అయితే కూర్చొని చాయ్ గవ్వ అయితే తాగుతూ ఉంటారు. ఈరోజు అయితే గాలి అయితే ఎక్కువ అయితే తోలుతుంది ఎక్కువ ఈరోజు.
ఇక్కడైతే కనిపిస్తుంది కదా, ఈ డమ్ములో అయితే కట్టె అయితే వేసి నైట్ అంతా అయితే కాలుతూనే ఉంటారు. ఎందుకంటే మంట వస్తుంది కదా, అందుకు వేడిగా ఉంటుంది. అందుకని చలి అయితే ఎక్కువగా అయితే పెడుతుంది ఈ చలికాలంలో అయితే కువైట్లో. ఇక్కడ ఉన్నాయి కదా ఈ కట్టెలని అయితే ఒక రోజుకైతే కాల్చేస్తారు మొత్తం.
అయితే
నైట్ అంతా కూర్చొని కాల్చేస్తారు మొత్తం అయితే కనుక. ఇది వచ్చేసి వంట రూమ్. ఇది వంట రూమ్ని అరబీలో వచ్చేసి మతబాక్ అంటారు.
ఇక్కడే
కువైట్ వాళ్ళు కువైట్ వంటలు చేసుకుని అయితే తింటారు. అవి ఒక వీడియో అయితే చేస్తాను వంటల గురించి అయితే. నేనైతే ఎలా చేస్తారు, ఎలా ఉంటారు, ఎలా తింటారు మొత్తం అయితే మీకైతే వీడియో అయితే పెడతాను. ఇలా కువైట్ వాళ్ళు వంట చేసుకునే సామాగ్రి అంతా ఇదంతా ఇది. ఇవి వచ్చేసి బొగ్గులు ఇవి. కట్టెలు లేనప్పుడు ఏం చేస్తారంటే ఈ బొగ్గులు అయితే కన వేసి మంటేస్తారు. ఫస్ట్ అయితే బొగ్గులు వేసి అయితేనే మంటేస్తారు. తర్వాత వచ్చేసి కట్టెలు వేస్తారు వాటి కింద. ఇది వచ్చేసి గ్యాసు, ఇంకా దానికి వచ్చేసి పొయ్యి. ఇది ఈ కువైట్ వాళ్ళకైతే ఒక 5 రోజులు 6 రోజులు ఎక్కువ గ్యాస్ రావడం అది వంటకైతే. ఇంకా వీళ్ళు తినిందంతా చెత్త అంతా ఉంటుంది కదా, ఆ చెత్తనంతా అయితే ఒక డమ్ములో అయితే వేస్తారు. ఎక్కడంటే అక్కడ వేయొద్దు. ఈ కువైట్ గవర్నమెంట్ చూస్తే వాళ్ళకైతే ఫైన్ అయితే వేయడం జరుగుతుంది. ఎందుకంటే ఒక చోట అయితే పెద్ద డమ్ము అయితే పెడతారు, అక్కడనే పోయి వేయాలి. అది ఎక్కడంటే అక్కడైతే వీళ్ళైతే కువైట్ వాళ్ళు ఫైన్లు అయితే వేస్తారు.
ఇది వచ్చేసి బాత్రూమ్. ఇది రేకుల షెడ్డుగా మారింది కదా, ఇదైతే బాత్రూమ్. ఇదేం పర్మనెంట్ బాత్రూమ్ ఏం కాదు, ఇది రెడీమేడ్ బాత్రూమ్. ఇది చూడండి ఎలా వేశారో, సిమెంట్ వేసి ఎలా అయితే చేశారో రేకులతో అయితే. ఈ రేకులు అయితే 4-5 రేకులు అయితే ఉంటాయి మొత్తం. 5 రేకులను అయితే కట్టేయాలా, తంతి తీసుకుని అయితే తంతితో కట్టేసి ఆ మాదిరి రెడీ అయిపోతుంది సిమెంట్ వచ్చి కింద.
వచ్చేసి ఇవి కోళ్ళు పావురాలు అయితే ఇక్కడే ఉన్నాయి. చూడండి ఎలా ఉన్నాయో దాంట్లో ఉండే చూడండి. ఎడారిలో అయితే ఖైమాలు అయితే వేసినారు. ఎడారిలో చుట్టుపక్కల అయితే ఎవరే ఉన్నారు చూసేంత దూరంలో, కొంచెం దూరంలో అయితే ఉంటారు. వచ్చేసి ఇలా బంధువుల దగ్గర దగ్గర అయితే వేస్తారు. ఇది వచ్చేసి ఇది సామాన్లన్నీ వేసుకునే దానికైతే ఒక ఖైమా అయితే వేసాడు మా కువైట్ బాబా అయితే. ఇవైతే మిగిలినటి లిచ్చెన, సుత్తె, గడ్డపార ఇవన్నీ ఉంటాయి కదా, ఇవి సామాగ్రి పెట్టుకునే దానికైతే ఇవన్నీ ఇలా ఒక పాత ఖైమాని అయితే వాడతారు. పెట్రోల్ అందు పెట్టుకునే దానికైతే ఇలా ఖైమాని అయితే చిన్న ఖైమాను ఒక చిన్న ఖైమా వాడతారు. నాకైతే ఇప్పుడైతే టైం అయిపోయింది, నేనైతే గవ్వా చేస్తున్నాను. చూడండి ఎలా చేస్తున్నాను గవ్వ. కువైట్ వాళ్ళు వచ్చేసి గవ్వ సాయంత్రం 3 నుంచి రాత్రి 3 దాకా అయితే తాగుతూనే ఉంటారు ఈ గ్లాసుల్లో. ఇది వచ్చేసి ఇది ఉంది కదా, ఇది వచ్చేసి చాయ్. ఇది ఎందుకు రైడు ఆకాశం వైపు తీశారు వీడియో అనుకుంటున్నారా? పావురాలను అయితే తీశాను, బాగా చూడండి.